గురివింద గింజల గురించి మనకందరికీ తెలిసే ఉంటుంది కదా. గురివింద గింజల్లో చాలా రకాలున్నా మనకందరికీ తెలిసింది మాత్రం ఎరుపు నలుపు రంగులో ఉన్న గురివింద గింజలు. గురివింద గింజల గురించి ఒక సామెత కూడా ఉంది కదా, తన పైనున్న ఎరుపు రంగును చూసుకొని మురిసిపోతుంది, కానీ తన కిందున్న నలుపు రంగును తానెరగదు అని. అంటే మనలో లోపాలని దాచిపెట్టి ఎదుటివారి లోపాలని ఎత్తి చూపినప్పుడు ఇలా గురివింద గింజ సామెత చెప్తారు. ఇవి పల్లెటూళ్ళల్లో చాలా చోట్ల దొరుకుతాయి. వీటి యొక్క ఆకులు చూడండి, చింత ఆకులు ఉన్నట్టుంటాయి. అయితే చింత చెట్టులాగా పైకి పెద్ద చెట్టుగా ఉండదు, ఇది తీగలాగా ఉంటుంది. వీటి యొక్క కాయలు కూడా బఠానీ గింజల కాయల్లాగా ఉన్నాయి. అయితే మనకు తెలియంది ఏంటంటే ఈ గురివింద గింజల వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది. ఈ గురివింద గింజలు చాలా వాటికి ఉపయోగపడతాయి. గురివింద గింజలను గ్రహ దోషాల నివారణకు మరియు నరదిష్టి తగలకుండా ఉపయోగిస్తారు. వీటిని పౌర్ణమి రోజే కోయాలి అని చెప్తారు. గురివింద గింజల్ని పూజ గదిలో పెడితే అదృష్టం, aishwaryam కలిసి వస్తాయి. గురివింద గింజలు లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనవి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కదా. ఎరుపు రంగు వస్త్రాలన్నా, ఎరుపు రంగు పువ్వులన్నా, ఎరుపు రంగు కుంకుమన్నా కూడా చాలా ఇష్టం. అలాగే ఈ గురివింద గింజలు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పూజలలో ఎన్నో రకాలుగా వీటిని ఉపయోగిస్తారు. ఇంకా ఒక ఎర్రటి వస్త్రంలో ఎర్రటి కుంకుమ మరియు ఈ గురివింద గింజల్ని కలిపి బీరువాలో పెట్టుకున్నట్లయితే మన ఇంట్లోకి డబ్బులు బాగా వస్తాయి. మట్టితో దేవుళ్ళ విగ్రహాలు తయారు చేసేటప్పుడు కన్నులకి ఈ గురివింద గింజల్ని పెడతారు. ముఖ్యంగా వినాయకుని మట్టి విగ్రహాలు తయారు చేసేటప్పుడు ఇలా పెడతారు. పూర్వకాలంలో బంగారాన్ని తూకం వేయడానికి ఈ గురివింద గింజల్ని ఉపయోగించేవారు. అంటే ఒక పూస ఎత్తు, రెండు పూసల ఎత్తు అనేవాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు మనం ఒక గ్రాము, రెండు గ్రాములు అలా చెప్తున్నాం కదా, అలాగా ఇంతకుముందు గ్రాములు, కిలోలు ఉండేవి కావు కదా. ఇలా ఈ గురివింద గింజలతో బంగారాన్ని తూకం వేసేవారు. ఒకవైపు గురివింద గింజలు, మరొక వైపు బంగారాన్ని. గురివింద గింజల్ని మగవాళ్ళు తమ జేబులో కానీ, ఆడవాళ్ళైతే తమ పర్సులో కానీ ఈ గురివింద గింజల్ని మనం ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్తూ ఉన్నట్లయితే మనకు ఎలాంటి దిష్టి దోషాలు తగలకుండా ఉంటాయి. ఈ కాలంలో ఇలాంటివన్నీ మూఢనమ్మకాలు అనే విషయం పక్కన పెడితే, పూర్వకాలంలో గురివింద గింజల్ని గౌడీయ వైష్ణవులు రాధారాణి పాదముద్రలుగా పూజించేవారు. వీరు ఈ గింజలను సాలగ్రామ పూజలో తప్పనిసరిగా వాడేవారు. తమిళ సిద్ధులు గురివింద గింజల్ని పాలల్లో మరగబెట్టి ఇందులో విష లక్షణాలను తగ్గించి అప్పుడు వాడుకునేవారు. ఎందుకంటే ఇవి గురివింద గింజలు కొంత విషపూరితం, అందుకే ఆ విషతత్వాన్ని తగ్గించి వాడేవారు.
ఏది ఏమైనప్పటికీ వీటి గురించి పూర్తిగా తెలుసుకోకుండా వాడరాదు. వీటిని ఎన్నో రకాలుగా ఆయుర్వేద చికిత్సలో వాడతారు. వీటి తత్వాన్ని గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే వాటిని వాడాలి. ఈ గురివింద చెట్టు ఆకుల్ని కొబ్బరి నూనెలో మరిగించి జుట్టుకు రాసుకున్నట్లయితే జుట్టు రాలడం తగ్గిపోతుంది. అలాగే పేనుకొరుకుడు ఉన్నా కూడా తగ్గిపోతుంది. ఎముకల నొప్పులు లేదా కండరాల నొప్పులు ఉన్నప్పుడు పైపూతగా కానీ లేదా పట్టు వేయడం కానీ అలాంటి వాటిల్లో ఈ గురివింద గింజల్ని ఉపయోగిస్తారు. వీటిని బాగా నానబెట్టి బాగా అరగదీసి నున్నగా పేస్ట్ లాగా తయారు చేసి ఒక పట్టులాగా వేస్తారు. చాలా బంకగా పట్టుకుంటుంది. ఇది ఎండిపోయిందంటే మాత్రం అంత త్వరగా ఊడిరాదు. ఎక్కువసేపు వాడినట్లయితే ఆ ప్రదేశంలో చర్మం అంతా కూడా మాడిపోయినట్లు అవుతుంది. కాబట్టి తెలిసి తెలియకుండా మాత్రం ఎవరు కూడా వీటిని ఉపయోగించకూడదు. మనం ఆహారంగా వీటిని మాత్రం స్వీకరించలేము, ఎందుకంటే ఇవి విషపూరితం. ఈ గురువింద గింజల్ని జపమాలలో పూసలుగా వాడేవారు. అయితే వీటి యొక్క విషతత్వాన్ని గుర్తించి ఈ మధ్య వాటి వాడకం తగ్గించారు. వీటి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఒక ఆయుర్వేద వైద్యులు మాత్రమే తెలుసుకోగలరు. మనం మాత్రం ఈ గురివింద గింజల యొక్క అందాన్ని చూసి ఆనందిద్దాం, అంతే.